అందరికీ నమస్తే అండి. Welcome to SMR property. Present నేను Hyderabad సిటీ సెంటర్ అయిన అమీర్పేట్ మెట్రో స్టేషన్ దగ్గర ఉన్నానండి. మీకు ఎదురుగా కనిపిస్తుంది కదా, ఇది వచ్చి అమీర్పేట్ మెట్రో స్టేషన్ అండి. మనకు అమీర్పేట్ మెట్రో స్టేషన్ పక్కనే రిలయన్స్ ట్రెండ్స్ అది ఉండి ఒక షాపింగ్ కాంప్లెక్స్ ఉంటుంది. మీకు కనిపిస్తుంది కదా ఈ షాపింగ్ కాంప్లెక్స్. ఈ షాపింగ్ కాంప్లెక్స్ పక్క నుంచి పడాల రామారెడ్డి లా కాలేజ్ రోడ్ లో ఎగ్జాక్ట్ గా మెట్రో స్టేషన్ నుంచి 300 మీటర్స్ డిస్టెన్స్ లో కొత్తగా కట్టిన అపార్ట్మెంట్ లో మనకు 3 BHK flats మనకు సేల్కి వచ్చిందండి. Brand new flats. ఇది ఫ్లోర్ కి ఒకటే ఫ్లాట్ ఉంటుందండి. మీకు చూడొచ్చు, ఇది వచ్చి మెట్రో స్టేషన్. మెట్రో స్టేషన్ పక్కన మీకు ట్రెండ్స్ అది ఉంటుంది, కాంప్లెక్స్ ఉంటుంది. ఎగ్జాక్ట్ గా మనం ఈ రోడ్ లోకి వెళ్ళాలండి. ఈ రోడ్ లోకి మనం 300 మీటర్స్ వెళ్ళాలి. 300 మీటర్స్ వెళ్తే లెఫ్ట్ సైడ్ ఉంటుందండి. ఎల్లారెడ్డి కూడా అంటారు ఏరియాని. పడాల రామారెడ్డి లా కాలేజ్కి వెళ్ళే రోడ్ అండి. అమీర్పేట్ మెట్రో స్టేషన్ మెయిన్ రోడ్ నుంచి 300 మీటర్స్. ఇక్కడ మీకు నేను అపార్ట్మెంట్ దగ్గరికి వచ్చేసాను. మీకు మెట్రో స్టేషన్ కూడా చూపిస్తున్నాను, మీరు చూడొచ్చు. జూమ్ చేసి మెట్రో ట్రైన్ వెళ్తుంది. ఎగ్జాక్ట్ గా 300 మీటర్స్ అండి. IT ఎంప్లాయీస్కి చాలా బాగుంటుంది. మెట్రో ట్రైన్ కి వాకబుల్ డిస్టెన్స్ లో ఉంటుందండి అపార్ట్మెంట్. ఫ్లోర్కి ఒకటే ఫ్లాట్ ఉంటుందండి. ఈచ్ ఫ్లాట్ వచ్చి 1550 SFT అండి. యూడిఎస్ ల్యాండ్ వచ్చి 44 గజాలు వస్తుంది. మీకు అపార్ట్మెంట్ ఫ్రంట్ వ్యూ చూపిస్తున్నాను అండి, ఎలివేషన్ చూపిస్తున్నాను. అపార్ట్మెంట్ లోపలికి వెళ్ళి చూద్దాం అండి. మోడల్ ఫ్లాట్ చూపిస్తాను. ఇది ప్రతి ఫ్లాట్ కూడా నార్త్ ఫేసింగ్ వస్తుందండి. North facing flat. నేను సెకండ్ ఫ్లోర్కి వచ్చానండి. మీకు మోడల్ ఫ్లాట్ చూపిస్తాను. ఫ్లోర్కి ఒకటే ఫ్లాట్ ఉంటుందండి. ప్రతి ఫ్లాట్ కూడా నార్త్ ఫేసింగ్ ఫ్లాటే, 3 BHK flat అండి. మెయిన్ డోర్ కంప్లీట్ టేక్వుడ్ వస్తుందండి. ఇది లివింగ్ హాల్. ఇది చాలా స్పేషియస్ లివింగ్ హాల్ ఉంది, మీరు చూడొచ్చండి. లివింగ్ హాల్కి రైట్ సైడ్ పూజా రూమ్ ఉంటుంది. నెక్స్ట్ మీరు చూస్తుంది డైనింగ్ ఏరియా అండి. చాలా స్పేషియస్ డైనింగ్ ఏరియా ఉంది, మీరు చూడొచ్చు. అవసరమైతే ఫ్యామిలీ లివింగ్ హాల్ కింద కూడా యూజ్ చేసుకోవచ్చు అండి. మాస్టర్ బెడ్రూమ్కి, సెకండ్ బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్రూమ్స్ ఉంటాయండి. థర్డ్ బెడ్రూమ్కి వచ్చి కామన్ బాత్రూమ్ హాల్ నుంచి ఉంటుంది, మీకు చూపిస్తాను. ప్రజెంట్ మీరు చూస్తుంది సెకండ్ బెడ్రూమ్ అండి. బెడ్రూమ్స్ అన్ని కూడా చాలా స్పేషియస్గా ఉంటాయి. అట్లాగే వాష్రూమ్స్ కూడా చాలా స్పేషియస్గా ఇచ్చారండి. ఇది సెకండ్ బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్రూమ్ అండి. వాల్ మౌంట్ వస్తాయండి కమోడ్స్ అన్నీ కూడాను. కంప్లీట్ బ్రాండెడ్ ఫిట్టింగ్స్ యూజ్ చేశారండి అన్నీ కూడాను. కన్స్ట్రక్షన్ చాలా క్వాలిటీగా చేశారు. 3 BHK flat అండి. నార్త్ ఫేసింగ్ ఫ్లాట్. ఫ్లోర్కి ఒకటే ఫ్లాట్ ఉంటుంది. 1550 SFT అండి. యూడిఎస్ ట్రాన్స్ఫర్ వచ్చి 44 గజాలు వస్తుంది. 44 స్క్వేర్ యార్డ్స్ యూడిఎస్ ఇస్తారు. ప్రజెంట్ మీరు చూస్తుంది మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్ కూడా చాలా స్పేషియస్గా ఉంది, మీరు చూడొచ్చు. మీకు ఇక్కడ రైట్ సైడ్ కనిపిస్తుంది కదండి, ఇది వచ్చి మాస్టర్ బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్కి, సెకండ్ బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్రూమ్స్ ఉన్నాయి. థర్డ్ బెడ్రూమ్కి వచ్చి కామన్ బాత్రూమ్ హాల్లో ఉంటుందండి. నెక్స్ట్ థర్డ్ బెడ్రూమ్ చూద్దామండి.
మీకు ఎదురుగా కనిపిస్తుంది కదా, ఇది వచ్చి థర్డ్ బెడ్రూమ్ అండి. థర్డ్ బెడ్రూమ్ కూడా స్పేషియస్గా ఉంది, మీరు చూడొచ్చు. IT ఎంప్లాయీస్కి చాలా బాగుంటుందండి. మెట్రో స్టేషన్ వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది, 300 మీటర్స్ డిస్టెన్స్లో ఉంటుందండి. మనం కావాలనుకుంటే మనం దీన్ని సెమీ కమర్షియల్ కూడా యూజ్ చేసుకోవచ్చండి. ఏరియా అంతా కూడా రెసిడెన్షియల్గా కమర్షియల్గా చాలా డెవలప్ అవుతున్న ఏరియా అండి. ఇది వచ్చి కామన్ బాత్రూమ్ హాల్లో ఉంది, మీరు చూడొచ్చు. నెక్స్ట్ కిచెన్ చూద్దామండి. కిచెన్ కూడా చాలా స్పేషియస్ ఉంది, మీరు చూడొచ్చు. ఎల్ షేప్ గ్రానైట్ ప్లాట్ఫామ్తో వస్తుందండి. మీ కిచెన్ పక్కనే ఇక్కడ యూటిలిటీ ఏరియా ఉంటుందండి, వాష్ ఏరియా ఉంటుంది. మీకు కనిపిస్తుంది కదా, ఇది వచ్చి వాష్ ఏరియా అండి. ప్రతి ఫ్లాట్కి రెండు బాల్కనీలు వస్తాయండి. ఒకటి వచ్చి వాష్ ఏరియా వస్తుంది, ఇంకొకటి వచ్చి డైనింగ్ ఏరియా దగ్గర బాల్కనీ వస్తుందండి. మీకు అది కూడా చూపిస్తాను. ఇది మీకు రైట్ సైడ్ కనిపిస్తుంది కదండి, ఇది వచ్చి బాల్కనీ అండి. ఇక్కడ బాల్కనీ ఉంది, మీరు చూడొచ్చు. ఇక్కడ స్లైడింగ్ డోర్తో వస్తుంది. పూజా రూమ్ సెపరేట్గా ఉంటుందండి. హాల్లోనే మీకు లెఫ్ట్ సైడ్ కనిపిస్తుంది కదా, అది వచ్చి పూజా రూమ్ అండి. చాలా స్పేషియస్గా ఉంటుందండి ఫ్లాట్ మొత్తం కూడాను. ఫ్లాట్ మొత్తం చూసారు కదండి. వీడియో ఎండ్ చేసే ముందు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ మళ్ళీ చెప్తానండి. ఇది ఎల్లారెడ్డి కూడా అంటారండి. అమీర్పేట్ మెట్రో స్టేషన్ నుంచి 300 మీటర్స్ డిస్టెన్స్లో ఉంటుంది. పడాల రామారెడ్డి లా కాలేజ్కి వెళ్ళే రోడ్లో ఉంటుందండి. మెట్రో స్టేషన్ నుంచి ఓన్లీ 300 మీటర్స్ డిస్టెన్స్ అండి, వాకబుల్ డిస్టెన్స్. ఇది ఫ్లోర్కి ఒకటే ఫ్లాట్ ఉంటుందండి. ప్రతి ఫ్లాట్ కూడా నార్త్ ఫేసింగ్ ఫ్లాట్, 1550 SFT అండి. యూడిఎస్ ల్యాండ్ షేర్ వచ్చి 44 గజాలు వస్తుంది. ఇది SFT వచ్చి 9,000 రూపాయలు చెప్తున్నారండి. స్క్వేర్ యార్డ్ వచ్చి 9,000 రూపీస్ చెప్తున్నారు. లిటిల్ బిట్ నెగోషియేషన్ ఉందన్నారండి. లిఫ్ట్, కార్ పార్కింగ్, ఎమ్యూనిటీస్కి ఎక్స్ట్రా పే చేయాల్సి వస్తుందండి. మళ్ళీ చెప్తానండి, ప్రైస్ వచ్చి SFT 9,000 రూపాయలు చెప్తున్నారు. లిటిల్ బిట్ నెగోషియేషన్ ఉందన్నారండి. ఎవరికైనా ఈ ఫ్లాట్ నచ్చి చూడాలనుకుంటే స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న మా నెంబర్ కాల్ చేయండి. ఫ్లాట్ చూపిస్తాము, బిల్డర్ గారితో మాట్లాడిస్తాము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you very much అండి.